హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య మా అమ్మ వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఒకటి ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అక్కడ వాళ్ళ అంటే ఆ ఊర్లో జ్వాలాతోరణం పౌర్ణమి రోజు వేస్తారు కదా, కార్తీక పౌర్ణమి రోజు. అక్కడ టెంపుల్లో జ్వాలాతోరణం వేస్తుంటే నేను మా ఫ్యామిలీ అంటే మా తమ్ముడు ఫ్యామిలీ, అమ్మ అందరం కలిసి వెళ్ళాము. ఫస్ట్ టైం అండి జ్వాలాతోరణంని నేను చూసి జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళడం మొదటిసారిగా చూశానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా జ్వాలాతోరణం చూడడం, దాని కింద నుంచి నడవడం చాలా మంచిదని చెప్తారు కదా. అంటే అపమృత్యు దోషాలు పోతాయి, సౌభాగ్యానికి మంచిది అని. అంటే పార్వతీదేవి ఎప్పుడూ తన సౌభాగ్యం కోసం అంటే నీలకంఠుడు ఆ గరళాన్ని మింగినప్పుడు అమ్మవారికి భయం వేసి అలా మొక్కుకున్నారు అని చెప్పి పురాణ గాథల్లో ఉంటాయి కదా. అప్పుడు ఆమె జ్వాలాతోరణం కింద నడుస్తామని చెప్పి అని మొక్కుకుంటారట. ఆ మొక్కు ఇలా ఇప్పటికీ ఇంకా అన్ని శివాలయాల్లోని ఇలాగే జరుపుతున్నారు. అట్లా స్వామి అమ్మవార్లు జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళిన తర్వాత మామూలుగా మనం అందరం కూడా వెళ్ళొచ్చు అని చెప్పి వెళ్తారు. అలా వెళ్ళడం వల్ల ఆరోగ్యానికి మంచిది చాలా అని చెప్తారు. అది ఫస్ట్ టైం నేను అంటే వింటూ ఉన్నాను కానీ ఎప్పుడు చూడలేదు. ఎప్పుడో చిన్నతనంలో మా ఇంటి దగ్గర శివాలయం ఉంటే అప్పుడెప్పుడో చూసినట్టు గుర్తు నాకు, చాలా చిన్న పిల్లని, అందువల్ల సరిగ్గా గుర్తు లేదు. అది ఇప్పుడు ప్రత్యక్షంగా చూసి దాని కింద నుంచి వెళ్ళి అక్కడ అందరం కలిసి ఉసిరి దీపాలు కూడా పెట్టి పురాణం, కార్తీక పురాణం చదువుకొని హ్యాపీగా అందరం దర్శనం చేసుకొని వచ్చామండి. అది మాకు తమిళనాడులో అక్కడక్కడ జరగదు ఈ విధంగా, ఆంధ్రాలో జరుగుతుంది. కరెక్ట్గా ఈ టైంలో నేను ఇక్కడ ఉండడం, దాన్ని దర్శించుకోవడం, ఇలా దీపాలు పెట్టుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది మనకు ఈ సమయం ఇలాగా భగవంతుడు ఇచ్చాడు అవకాశం అని అనుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఎలా ఉంది అంటే మీరు చూసి ఉంటే మాత్రం నాకు ఒక కామెంట్ చేయండి. నేనైతే మొదటిసారిగా చూస్తున్నాను. ఇంకా మాకు ఇక్కడ మ్యారేజ్ అప్పుడు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. అదిరిపోయేలాగా చేసాము మొత్తం ఎంజాయ్మెంటు. అబ్బా ఎంత అద్భుతంగా ఎంజాయ్ చేసామో మేము. ఇంకా వీడియోలు చాలా ఉన్నాయి, పెడతా ఉంటాను, చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. ఏమన్నా కామెంట్ చేసి లైక్ చేస్తూ ఉండండి.
ఈ వీడియోలు అసలు ఎంత అద్భుతంగా వచ్చాయంటే అంత అద్భుతంగా చిత్ర విచిత్రాలు కూడా చేసాము. మేము ఎప్పుడు చేయనివి కూడా రకరకాలుగా చేసామండి. ఇలాంటివన్నీ చాలా ఫన్నీగా అనిపించాయి. అంటే మళ్ళీ మళ్ళీ చూసుకోవడానికి మాకు ఒక స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి అని అనిపించాయి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఒకటే ఒకటి మా పిల్లలు మాత్రం లేకుండా ఉన్నారు. వాళ్ళు బయట ఉండడం వల్ల, అంటే వేరే ఊర్లలో ఉండిపోవడం వల్ల వాళ్ళు లేకుండా అయింది. కానీ ఇక్కడ అందరూ ఫ్యామిలీలో కుటుంబం మొత్తం ఉంటే మా అమ్మ వైపు చుట్టాలు చాలామంది, మా నాన్న వైపుకి ఇట్లా వాళ్ళు మేము అందరం కలిసి చాలామంది కలిసి ఇదంతా ఎంజాయ్ చేసామండి. ప్రతి వీడియో మీకు పెడతాను, చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్స్ చెప్పండి. సరేనండి, జ్వాలాతోరణం మీకు కూడా చూపించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మ్యారేజ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, అద్భుతమైన వీడియోస్, అస్సలు మిస్ కావద్దు. మీకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది. చూసి మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకేనండి, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు కొత్త వాళ్ళు అయితే చూసి ఉంటే, అంటే కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. అందరూ హ్యాపీగా ఉండాలి, సేఫ్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ఈ కార్తీక మాసం అంతా అందరూ ఆ శివయ్య అనుగ్రహాన్ని తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంకా మేము తర్వాత ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ టెంపుల్లో ఏమేమి దర్శనం చేసాము అనేది కూడా రాబోయే వీడియోల్లో మీకు పెడతానండి. చూడండి, చూసి మీరు కూడా వాటి దర్శనాలు చేసుకోండి. మీ అందరికి కూడా దర్శనాలు చూపించాలని నా ప్రయత్నము, ఆ టెంపుల్స్ అవి, దానికోసమే ఇవన్నీ తీసుకుంటూ ఉన్నాను. ఓకే, ఉంటానండి.